తదుపరి మిధున రాశి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంటాయి. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర పునర్వసు 1, 2, 3 పాదాల వారు ఈ రాశికి చెందుతారు. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి భాగ్యశని అవడం చేత శుభకార్య విఘ్నము, పితృ లేదా సదృశ వ్యక్తికి తీరని కష్టము, మనోవ్యాకులత కలుగుతాయి. కళత్ర పుత్ర మూలక వ్యధ, ఒకప్పుడు ధనలాభము శుభము కలుగుతాయి. చైత్రమున ఏకాదశి గురువు అయినందువల్ల కొంత లాభము జయము ఉన్నా పిదప వ్యయ గురువు అవడం చేత అపనిందలు, ధన వ్యయము, స్థానచలనము కలిగే అవకాశం ఉంది. పరిస్థితులన్నీ కూడా కొంచెం శ్రమకరంగానే ఉంటాయి. రాజ ఆగ్రహం ఉండడం వల్ల కీర్తిహాని, ఆస్తికి సంబంధించిన వివాదాలు కలిగే అవకాశం ఉంది. సంవత్సరం అంతా కూడా చతుర్థ కేతువు, దశమ రాహువు అవడం చేత శుభాశుభ మిశ్రమంగా వీరికి ఉంటుంది. చిత్త చాంచల్యము, వాత రోగాలు, ప్రయాణాదులేని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఆషాఢము నుండి కుజుడు వ్యయ, జన్మ, ద్వితీయ రాశులందు సంచరించడం చేత అనుకూలుడు కానందువల్ల ఆరోగ్య దోషం కలిగే అవకాశం కూడా ఉంది.